వెనుకబడిన సామాజిక వర్గం ఎక్కువగా నివసించే నందిగామ నియోజకవర్గంలో ప్రజావేదిక పెట్టి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తానికి ఇక్కడికి వచ్చిన ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి నమస్కరిస్తున్నాను. ఇవాళ మనం చూస్తే బాబు జగజీవన్ రామ్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ వారిని అనుసరించి వారి బాటలోనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఇటువంటి ఎంతోమంది మహనీయుల బాటలో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. ఎందుకంటే మనమే చూసాం, దేశంలో అత్యున్నత పదవైన లోక్సభ స్పీకర్ బాలయోగి గారికి ఇచ్చారు. ఇక్కడ వేదిక మీద ఉన్న హోమ్ మినిస్టర్ గారు కానీ, బాల వీరాంజనేయ స్వామి గారు కానీ అందరూ కూడా వెనుకబడిన అంటే ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళని ఎక్కడ మంచి పదవుల్లో కూర్చోబెట్టడం, సామాజిక న్యాయం చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి చెల్లుబాటు అవుతుంది. అది తెలుగుదేశం పార్టీ ఒక్కరి వల్లే అయ్యే. అంతేకాకుండా సార్, మీరు విజన్ 2020 అంటే మేమందరం కూడా ఎక్కడో ఈసారి ఏదో చెప్తున్నారు విజన్ 2020 అని, మేము ఆ రోజు యువకుల కింద వచ్చాం. నిజంగా ఆ విజన్ 2020 ఫలాలు అనుభవించిన వాళ్ళు మేము, నేను కూడా ఒకడిని. తప్పకుండా ఇవాళ హైదరాబాద్లో మీరు IT పరిశ్రమలు తెచ్చారు, ఫార్మా ఇండస్ట్రీ తెచ్చారు, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ బాగుంది, స్పోర్ట్స్ విలేజ్ కట్టారు. ఇట్లా హైదరాబాదు గతే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది విద్యార్థులు ఆ రోజు ఐటీని అభ్యసించే విధంగా ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి ఇక్కడ ఉన్న ప్రాంతంలో అగ్రికల్చరల్ ఫ్యామిలీస్ నుంచి మధ్యతరగతి, బిలో మధ్యతరగతి నుంచి ఉన్న యువకుల్ని ఎంతోమందిని మీరు ఇవాళ అమెరికాలో కానీ, బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ చక్కటి ఉద్యోగాలు చేస్తున్నారు, బాగా సంపాదిస్తున్నారు. మొన్న కూడా మీరు ఒక మంచి డైలాగ్ కూడా చెప్పారు, కర్మభూమిలో ఉండండి, జన్మభూమికి కూడా సేవ చేయమని చెప్పారు. తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు ఎక్కువ మంది అదే విధంగా కూడా కృషి చేస్తున్నారు. అదే విజన్తో మీరు 2047 స్వర్ణాంధ్ర, ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 వికసిత్ భారత్ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మీరిద్దరూ కలిసి ఇవాళ రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కూడా ఎక్కడైనా మనం అభివృద్ధిలో బాటలో తీసుకెళ్ళి సూపర్ పవర్ తీసుకెళ్లే విషయంలో మీ ఇద్దరి కృషి అమోఘం. మీ ఇద్దరు కూడా మేమెవరం కూడా మీ ఇద్దరికి మీ అడుగు జాడల్లో నడవడానికి మేము చాలా ఆనందంగా ఉంటున్నాం. ఎందుకంటే ఎన్నో ఎన్నో గంటలు పనిచేస్తారు. కానీ ఏం ఐడియా సార్ మీరు ఇవాళ P4 నిజంగా మమ్మల్ని ఢిల్లీలో అందరూ అడుగుతున్నారు, P3 అన్నాము, P4 ఏంటని అడిగారు. P4 అంటే ఇవాళ మేము ఢిల్లీలో కూర్చుని అందరికీ చెప్పేది ఏంటంటే 20% వెనుకబడి, ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్న వర్గాల వారిని సంపన్న వర్గాలతో మ్యాప్ చేసి ఇవాళ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాకుండా పీపుల్స్ పార్ట్నర్షిప్తో కూడా మా ముఖ్యమంత్రి గారు ఒక వేదిక చేశారు. తప్పకుండా ఎవరైతే సంపాదించారో సమాజానికి ఆ రోజు అంబేద్కర్ గారు ఒకటే మాట చెప్పారు, పే బ్యాక్ సొసైటీ. ఆ కాన్సెప్ట్ని మీరు బ్రహ్మాండంగా మలిచి ఇటువంటి ఐడియాలు మీకు చాలా వస్తూ ఉంటాయి. ఇటువంటి ఐడియాలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్లో ముందుకెళ్ళటమే కాకుండా ఇంకొకటి, అందరూ కన్నా ముందు 20 సంవత్సరాల ముందు మీరు ఉంటారనే దానికి ఉదాహరణే ఆ రోజు IT విప్లవం, ఇవాళ వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవం, అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్, అన్నిటికన్నా క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా ఇవాళ మీరు ఏ దేశం మేల్కోకముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మేల్కొని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా వచ్చేటట్టు మీరు చేస్తున్న కృషిని ఇవాళ నిజంగా ఎంతోమంది ఎన్నో రాష్ట్రాలు మనం పెట్టిన సంక్షేమం కానీ మన అభివృద్ధిని కానీ వాళ్ళు ఎన్నో రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయి. అట్లాగే మీరు చేసిన ఇటువంటి విప్లవాలు కూడా ఎన్నో రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయి. తప్పకుండా మీరు రాష్ట్రానికే కాదు దేశానికి మార్గదర్శకులైన నలుగురు ఐదుగురు నాయకుల్లో ఒకళ్ళు మీరు. అటువంటి నాయకుడికి మేమందరం, అంటే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరం కూడా మీ వారసులుగా ఉండటానికి మేము గర్వంగా ఫీల్ అవుతాం. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు అధికారంలోకి రాగానే మనం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాం, అభివృద్ధి అంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి యువకుల్ని ఆత్మవిశ్వాసం నుంచి తమ కాళ్ళ